అస్సలాము అలైకుం వరహమతుల్లా. సోదరులారా, సోదరీమల్లారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవితాన్ని మనం చూస్తే రెండు విషయాలు ప్రవక్త వారు చాలా ఎక్కువగా ఫోకస్ చేసేవారు. అందులో మొట్టమొదటి విషయం ఏమిటంటే నోటి పళ్ళ యొక్క దుర్వాసన నుంచి దూరంగా ఉండడానికి. అంటే ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నత్ సాంప్రదాయం ఏమిటంటే మిస్వాక్, పళ్ళు తోము పుల్లా అని ఉంటుంది, మిస్వాక్ అంటారు. అయితే ఈ మిస్వాక్ అనేది మస్జిద్ దగ్గరలో ఉన్నటువంటి, నాకు తెలిసి సిటీల్లో ప్రతి షాపుల్లో అమ్ముతారు. ఆ టోపీలు, బురకాలు, పుస్తకాలు అమ్మేటువంటి షాపుల్లో మిస్వాకులు కూడా ఉంటాయి. మిస్వాక్ చేయడం యొక్క లాభాలు 70 కంటే ఎక్కువ అని చెప్పేసి ధార్మిక గ్రంథాల్లో చెప్పబడింది. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నమాజ్కి వెళ్లే ముందు మిస్వాక్ చేసేవారు. అంటే నోటి పళ్ళను శుభ్రముగా తోముకొని శుభ్రం చేసుకునేవారు 5 పూట్ల నమాజులు 5 సార్లు. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంట్లో వెళ్లే ముందు, అంటే భార్యతో మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది, ఇంట్లో వెళ్లే ముందు కూడా ప్రవక్త వారు మిస్వాక్ చేసేవారు. తర్వాత సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అత్యధికంగా మిస్వాక్ ఫోకస్ చేసేది ఎప్పుడు అంటే వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తరువాత మిస్వాక్ ప్రవక్త వారు తప్పకుండా చేసేవారు. సోదరులారా, సోదరీమణులారా, నోటి దుర్వాసన అనేది చాలా అసహ్యం పుట్టిస్తుంది మన వాళ్ళలో, మన సర్కిల్లో. మనకు తెలియదు అది. కొద్దిమంది మాట్లాడేటప్పుడు ముఖంలో ముఖం పెట్టేసి అంటుంటే ఆ నోటి దుర్వాసనకి మనకి చిరాకు వచ్చేసి చెప్పలేం. అంటే నోరు దగ్గరికి మాట్లాడేస్తారు. మొట్టమొదటిగా ప్రయత్నించాలి, దూరంగా ఉండి మాట్లాడటానికి ప్రయత్నించాలండి. ఒకవేళ దగ్గర నుంచే మాట్లాడాలంటే ఆయన ముఖం అటు పెట్టాలి, మనం చెవి దగ్గర చెప్పడానికి ప్రయత్నించాలి. ముఖంలో ముఖం పెట్టేసి గురువు గారు అదే అండి ఇదే అండి, లేకపోతే అన్నయ్య ఇది, భార్యతోటి మాట్లాడేటప్పుడు లేదా భర్తతోటి మాట్లాడేటప్పుడు ఇలా చేయకూడదు. అంటే నోటి దుర్వాసన వల్ల అసహ్యం వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. లేదా మాట్లాడాలా, నోటి దుర్వాసన వస్తుందా కానీ నేరుగా మాట్లాడాలా, ఇలా మాట్లాడితే చాలా ఉత్తమం. ఇలా ఇలా దగ్గరికి పెట్టుకొని చెయ్య. అంటే నేను ఏది ఏమైనప్పటికీ చెప్పే విషయం ఏంటంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రెండు విషయాల్లో చాలా ఎక్కువ ఫోకస్ చేసేవారు. మొట్టమొదటిది మిస్వాక్. మిస్వాక్ లేదా కనీసం వేలు పెట్టి నమాజ్కి వెళ్లే ముందు, ఇప్పుడు కొన్ని ఊర్లు ఉంటాయి, ఇప్పుడు మా ఊరే ఉంది చెన్నూరు, ఇక్కడ మిస్వాకులు దొరకవు, బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. కనీసం చేతి వేలుతో అయినా శుభ్రంగా 5 పూట్ల నమాజులో 5 సార్లు నోటిని శుభ్రంగా కడుక్కోవాలి. పుక్కిలించి నీళ్లు ఊయటమే కాదు, ఈ వేలుతో కూడా శుభ్రం చేసుకోవడం చాలా ఉత్తమం. ఇది మొదటి విషయం.
రెండవది సోదరులారా సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఫోకస్ చేసే విషయం సువాసన. దుర్వాసనకి అందరూ దూరం పోతారండి, సువాసనకి అందరూ దగ్గర అవుతారు. ప్రవక్త వారి యొక్క శిష్యుల యొక్క మాటలు నేను చదివాను స్వయంగా. ప్రవక్త వారు ఇంటి నుంచి బయటకు వెళ్ళారని చెప్పేసి సువాసన ద్వారా కనిపెట్టేసేవారు సహాబాలు. అల్లాహు అక్బర్ కబీరా. అంటే ఎంత సువాసన బయటికి వెదజల్లేదో మీరు అర్థం చేసుకోవచ్చు. అంత ఎక్కువగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సువాసన మీద ఫోకస్ చేసేవారు. ఈ రోజున వేలకు వేలు తినటానికి ఖర్చు పెడతారు, కానీ మనోళ్ళు కొద్దిమంది ఈ సువాసన విషయాలలో, ఈ మిస్వాక్ విషయాలలో ఖర్చు పెట్టరు. మిస్వాక్లో జైతూన్ ఉంటుంది, కాస్త రేట్ ఎక్కువ ఉంటుంది. అంటే 50 ఉండొచ్చు, 80 ఉండొచ్చు, 100 ఉండొచ్చు. మామూలు మిస్వాక్ ఉంటుంది, 30 ఉండొచ్చు, 50 ఉండొచ్చు. ఓకేనా? అలాగే అత్తర్లు ఉంటాయి, ఒక మాదిరి సువాసనది తక్కువ రేట్లో దొరుకుతాయి మార్కెట్లో. హై లెవెల్ అంటే నేను మక్కా వెళ్ళా 2013లో. అల్లాదాలు ఇప్పుడు దాకా ఒక 5-6 సార్లు అల్హమ్దుల్లా వెళ్ళడం అల్లా తబారక్ తఆలా ఇచ్చిన గొప్ప అనుగ్రహం నాకు. అల్లా మనందరికీ కూడా మారుమారు తన యొక్క గృహానికి వెళ్ళేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అయితే భీమవరం అబ్దుల్ అజీజ్ భాయ్ అని చెప్పేసి రోల్డ్ గోల్డ్ బిజినెస్ అయింది. వారు నాకు 2500 రూపాయలు ఇచ్చి ఇంత అత్తర్ బాటిల్ తెప్పించుకున్నారండి అక్కడి నుంచి. చిన్న బాటిల్ ఇంతే ఉంటుంది నాకు తెలిసి, 2500 రూపాయలు. అంటే ఆయనకి సువాసనలు అంటే అంత ఇష్టం ఆయనకి. ఇప్పుడు మీలాగా నాలాగా మిడిల్ క్లాస్ వాళ్ళు అంత వాడలేరంటే ఓకే, నేను కంపల్సరీ వాడండి, అది తప్పనిసరిగా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టండి అంటలా. కాస్త డబ్బులు కొంచెం ఈ సువాసన కోసం పక్కనెట్టి సువాసన వాడడం అనేది అలవాటు చేసుకోవాలి. బయటకు వెళ్తే సువాసనతోటే రావాలి. మా వాడు వచ్చాడంటే అరే మా వాడు వచ్చాడు రా, వచ్చేస్తుంది కదా అక్కడి నుంచి స్మెల్, ఆ సువాసన వచ్చిందంటే మా వాడు వచ్చినట్టే అన్నంత విధంగా మనం సువాసనలు అలవాటు చేసుకోవాలి. సోదరులారా సోదరీమణులారా, ఈ రెండు విషయాలు కూడా ఫోకస్ చేయడం చాలా అవసరం. అదేవిధంగా అల్హమ్దులిల్లా నేను ఇప్పుడు తుని పక్కన నర్సీపట్నం ఉంది. నర్సీపట్నంలో నా స్నేహితుడు కానిస్టేబుల్ మొహమ్మద్ భాయ్ ఉన్నారు, ఆయన ఇంటికి వస్తున్నాను. రేపు అంటే గురువారం 4వ తారీఖు సెప్టెంబర్ 2025 సంవత్సరం రేపు వస్తున్నాను. తునిలో దిగుతాం ట్రైన్ ఇన్షాల్లా. అక్కడి నుంచి నర్సీపట్నం మన పోలీస్ మొహమ్మద్ భాయ్ వచ్చి తీసుకెళ్తా అన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి దూరంలో ఒక ఊరు ఉందండి, దగ్గర దగ్గర ఒక 300-400 మంది ఉంటారంట అక్కడ. అక్కడ ఒక ధార్మిక సభ ఉంది అక్కడ, అది నేను స్క్రీన్ మీద వేస్తాను, ఆ ఊరు పేరు నాకు గుర్తులేదు. తర్వాత రెండవ ప్రయాణం అల్హమ్దులిల్లా ఈ ఆదివారం కాక పై ఆదివారం అంటే సెప్టెంబర్ 14 అశ్వారావుపేటలో ఒక మసీద్ యొక్క ప్రారంభం, నూతన మస్జిద్ ప్రారంభం ఉంది. అక్కడ ప్రసంగానికి వస్తున్నాను. దువా చేయండి అల్లా తబారక్ తఆలా ఈ యొక్క ప్రయాణాలన్నీ కూడా సులభతరం చేయాలని, బ్రతుకున్నంత వరకు కూడా అల్లా యొక్క ధర్మాన్ని తెలుగు జాతి ప్రజల కోసం వారికి తెలియజేసే నిమిత్తం అల్లా నా ప్రయాణాలు అత్యధికంగా చేసేటువంటి శక్తి సామర్థ్యాలు నాకు ప్రసాదించాలని. జజాకుముల్లా ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.